హాయ్ అండి, welcome to Deviji channel. ఈరోజు మన వీడియోలో నువ్వుల లడ్డు అలాగే నువ్వుల అచ్చుల గురించి అయితే తెలుసుకుందాము. అలాగే చేయడం కూడా చాలా ఈజీ, అలాగే హెల్త్ కూడా చాలా మంచిది. ఈ నువ్వుల లడ్డు ఐరన్ని ఇంకా బ్లడ్ని పెంచడంలో చాలా సహాయపడతాయి. మరి దీని గురించి చూసేద్దామా? హాయ్ అండి, welcome to Deviji channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి నువ్వుల బెల్లంతో చేసిన స్వీటు. అలాగే దీనిని నువ్వుల లడ్డు అని కూడా అంటారు. మేమైతే ఇలా ప్లేట్లు వేసి అచ్చుల కింద ఇలా కట్ చేసుకున్నాం డైమండ్ షేప్లో. ఇది చేయడం చాలా ఈజీగా చేయొచ్చు. 10 మినిట్స్లో అయితే రెడీ చేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉండే ఈ నువ్వుల అచ్చుల్ని మనం ఏ విధంగా తయారు చేసుకున్నాం అనేది ఈ వీడియోలో చూసేద్దాం. చాలా టేస్టీగా అయితే వచ్చినాయి. చాలా ఈజీగా 10 మినిట్స్లో అయితే రెడీ చేసుకోవచ్చు. ఇంకా చేసే విధానం కూడా చాలా ఈజీగా ఉంటుంది. మరి అదే దీనికి కావాల్సినవి ఏమిటి అనేది చూసేద్దాం. ముందుగా నేనైతే ఒక కప్పున్నర నువ్వులను తీసుకుని ఇలా ఒక గిన్నె స్టవ్ పై పెట్టి స్టవ్ వెలిగించుకున్న తర్వాత ఇలా నువ్వుల్ని బాగా వేపించుకోవాలి. చూడండి, నువ్వులు ఎగుతున్నప్పుడు చిటపటమంటూ పైకి తోలుతాయి. అలాంటప్పుడు మనం స్లిమ్లో పెట్టుకుని ఇలా దూరగా నువ్వులను అయితే బాగా వేపించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి పక్కకి. నేనైతే ఒక కప్పున్నర నువ్వులను తీసుకున్నా కాబట్టి ఇలా కప్పు బెల్లాన్ని అయితే తీసుకున్నా. ఇవి మనకి డిమార్ట్లో ఇలా ఇప్పుడు ఇలా చిన్న సైజు బిళ్ళల్లాగా వస్తున్నాయి కదా, ఇవి కొద్దిగా పాకం సరిగ్గా వస్తలేదు. అచ్చు బెల్లం అయితే కొంచెం కుందిలాగా వస్తుంది కదా, అదైతే పాకం వస్తుంది. మీరైతే అది తీసుకొచ్చుకోండి. ఇప్పుడు నా దగ్గర అది లేదు కాబట్టి ఇంకా దీంతో చేసి మీకు చూపిస్తున్నా. ఇప్పుడైతే ఈ బెల్లానికి మనం ముందుగా ఒక గిన్నె స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని ఈ బెల్లం వేసి కొద్దిగా వాటర్, ఒక పావు కప్పు వాటర్ వేసి పాకం వచ్చేటంత వరకు ఇలా కలుపుకుంటూ చూడండి ముద్ర పాకం పట్టుకోవాలి. ఇలా పాకాన్ని కలుపుతూ ముద్ర పాకం వచ్చిన తర్వాత వేపించి పక్కన పెట్టుకున్న నువ్వుల్ని వేసేసుకోవాలి. ఇది చేయడం చాలా ఈజీ. 5 మినిట్స్లో అయితే పాకం వచ్చేస్తుంది. ఇలా మనం వేపించి పక్కన పెట్టుకున్న ఈ నువ్వుల్ని వేసుకుని ఇంకా మీకు వేడి చెయ్యికి లడ్డు చేయడానికి చెయ్యి వేడి పడుతుంది అనుకుంటే లడ్డూల్లాగా చుట్టేసుకోవాలి ఇలా వేడిగా ఉన్నప్పుడే. లేదంటే ఒక ప్లేట్కి నెయ్యి రాసుకుని ప్లేట్లో వేసేసుకుని వేడిగా ఉన్నప్పుడే కొంచెం చల్లారిన తర్వాత ఇలా డైమండ్ షేప్ లాగా మనకి ఏ విధంగా కావాలనుకుంటే ఆ విధంగా కట్ చేసుకోవచ్చు. నాకైతే ఈ బెల్లం పట్టు లేదు కాబట్టి కొంచెం అనుకున్న షేప్లో అయితే రాలేదు. ఇలా కట్ చేసుకున్నాక చూడండి, ఇలా బిళ్ళల్లాగా వెంటనే వచ్చేస్తాయి ఏడిమే ఉన్నప్పుడే.
ఎంతో టేస్టీ అయిన ఈ నువ్వుల లడ్డూల్ని, ఈ నువ్వులు ఇలా అచ్చులా వేసుకుని కట్ చేసుకున్నాము కదా, ఇవి ఎంతో టేస్టీగా అయితే వచ్చినాయి. అంతేకాదు హెల్త్కి కూడా చాలా మంచిది. మనకి బ్లడ్ తక్కువ ఉన్నప్పుడు ఇలా నువ్వులు బెల్లం కలిపి లడ్డూల్లాగా చేసుకుని తింటే బ్లడ్ అనేది పడుతుంది. అంతేకాదు మనకి ఐరన్ శాతం తక్కువ ఉన్న వాళ్ళు కూడా ఈ నువ్వుల లడ్డూల్ని తినచ్చు. మరి ఎంతో హెల్త్కి మంచిదైన ఈ నువ్వుల లడ్డుని మీరు కూడా ఒకసారి తయారు చేసి చూడండి. అలాగే మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ పండగకి ఇలా ఈ నువ్వుల లడ్డుని చేసుకుని ఒకసారి మీ పిల్లలకి, మీ ఇంట్లో వాళ్ళకి అందించండి. మీ చేతులతో మీరు చేసిన ఈ నువ్వుల లడ్డు తింటే ఎంతో తృప్తి ఉంటుంది కదా. మరి లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి.
మీరు కూడా ఇలా నువ్వుల బెల్లంతో రెండు విధాలుగా తయారు చేసి ఎలా వచ్చిందనేది మన కామెంట్ బాక్స్లో తెలపండి ఫ్రెండ్స్.